కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
శ్రీ సంస్థాన్ గోకర్ణ పర్తగలి జీవోత్తమ మఠం 550వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా గోవాలో 77 అడుగుల రాముడి కాంస్య విగ్రహాన్ని మోదీ ఆవిష్కరించారు.
కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి శ్రీ ప్రకాష్ జైస్వాల్ గుండెపోటుతో కాన్పూర్లో కన్నుమూశారు. 3 సార్లు లోక్సభ సభ్యుడిగా, బొగ్గు మరియు గనుల శాఖ మంత్రిగా సేవలందించిన ఆయన ఉత్తరప్రదేశ్లో ప్రముఖ నాయకుడిగా గుర్తింపు పొందారు.
జపాన్ కంపెనీ సైన్స్ కో తయారు చేసిన ప్రత్యేక హ్యూమన్ వాషింగ్ మెషిన్ ఇప్పుడు ప్రపంచంలో హాట్ టాపిక్ అయ్యింది. ఈ పరికరంలో మనిషి పరుకుని ఉంటే 15 నిమిషాల్లో శరీరాన్ని పూర్తిగా కడిగి ఆరబెట్టేస్తుంది. ఓసాకా ఎక్స్పోలో దీనిని ప్రదర్శించారు. ఈ మెషిన్ ఇప్పుడు అమ్మకానికి ఉంది. దీని విలువ 3.2 కోట్లు.
పని కోసం మదురైకి వెళ్లిన జేమ్స్ పాల్ తన తిరునల్వేలి ఇంటి సీసీటీవీ ఫుటేజ్ ఫోన్లో చూడగా కనెక్షన్ రాక పొరుగు వారికి చెప్పారు. వారు వెళ్లి చూసి తలుపు పగిలి ఉందని తెలిపారు. ఇంటికి వచ్చిన పాల్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు సర్చ్లో దొంగ వదిలిన లేఖలో ఇంట్లో రూపాయి కూడా లేదు, ఇన్ని కెమెరాలు ఎందుకు, భవిష్యత్తులో కనీసం కొంత క్యాష్ పెట్టండి, క్షమించండి మీ దొంగ అని ఉండడం పోలీసులు ఆశ్చర్యపోయారు.
IFFI ముగింపు వేడుకలో రజనీకాంత్కి 50 ఏళ్ల సినీ ప్రయాణాన్ని పురస్కరించుకుని ప్రత్యేక గౌరవం లభించింది. కేంద్ర మంత్రి ఎల్ మురుగన్, గోవా సీఎం ప్రమోద్ సావంత్ సత్కారం అందజేశారు. భావోద్వేగంతో రజనీ, నా 50 ఏళ్లు 10-15 ఏళ్ల అనిపించాయి, 100 జన్మలు వచ్చినా రజనీకాంత్ గానే పుడతాను అని చెప్పారు.